అయినాయి కొన్ని దర్శనాలు. దేవుళ్ళు కనిపించింది, శ్రీకృష్ణుని, వెంకటేశ్వర దేవుడు. నేను అనుకుంటున్నా అట్లా నేను ఊహించుకున్నా లేదు, కనిపిస్తుండు. ఎట్లా నేను కళ్ళు మూసుకొని ఉన్నా కనిపిస్తుంది. అట్లా ఎట్లా చూస్తున్నట్టే కదా, చూస్తున్నా కదా శ్రీకృష్ణుడు, వెంకటేశ్వర స్వామి వాళ్ళందరూ కనిపిస్తుంది దేవుడు. అదే నేను అనుకున్నా. లేదు లేదు, నేను ఇదైతే ఊహించుకుంటున్నది కాదు, అనుకున్నా కూడా కనిపిస్తుంది, ఊహించుకుంటుంది కాదు.
ఏంటంటే మనకు
నేను ఇట్లా కూర్చోగానే ఇట్లా పోతున్నాను, నన్ను అగబడతలేదు, ధ్యానంలో తీసుకుపోతున్నమాట. ఉంటేనే నేను అసలు నేనే పరిచయం ఏం జరుగుతుంది అంటే నేను అట్టే ఎందుకు ఉండిపోతున్నా, దాని లోపల ఉండిపోతున్నా నేను కూర్చుంటే పొద్దుగాల. ఇట్లా ఇట్లా లేవలేకపోతున్నా. అంటే నా పొద్దుగాల నా కాళ్ళు వచ్చేసింది, కళ్ళు తెరుచుకోలేకపోతాను నేను.
అంటే నీకు ఆ ధ్యానం, నీకు ఒక విషయం, కొందరికి కొన్ని వ్యసనాలు ఉంటాయి. ఏముంటాయి? టీ తాగకపోతే నెత్తి నొప్పులు ఇస్తుందని కొందరు, కొన్ని వాటి కొందరు మద్యం తాగుతారు. మద్యం వల్ల వాళ్ళకి మత్తు కలిగి ఆ మత్తులో రమిస్తుంటారు. నువ్వేమి మందు తాగినావంటే
మత్తుగా ఉంది నాకు,
జ్ఞానరసం తాగుతున్నావు నువ్వు.
మత్తుగా ఉంది నాకు.
విను, జ్ఞానరసం ఉన్మత్త నిమిష పన్న విపన్న భువనావళి, ఉన్మత్తంలోకి వెళ్ళిపోవాలి. ఉన్మత్తం అంటే మనము భగవంతు ఇగో ఇట్లా ఇట్లా రావాలి.
నాకు ఈ రోజు అట్లా అనిపించింది.
భగవంతునికి మనం భగవంతుడి తెలుసుకోవడానికి మనం ధ్యానం చేస్తున్నప్పుడు మనము ఆ ధ్యానం మరిగిపోయినాం అంటే ధ్యానానికి అలవాటు అయిపోయినాం కాబట్టి ఆటోమేటిక్ నేను తీసుకెళ్తుంటది.
ఈ రోజు ఇట్లా స్పర్శించుకున్నా మాతాజీ, ఇట్లా లోపలికి వెళ్ళి వచ్చి ఇట్లా అనిపిస్తుంది అనమాట. ఇట్లా
అంటే ప్రతి కణము, ప్రతి కణానికి ఆ ప్రాణశక్తి పోయింది, ఆ జ్ఞానశక్తి అది అక్కడ జ్ఞానం అక్కడ వరకు ప్రతి కణం వరకు శక్తి పోయింది.
ఇట్లా ఇప్పుడు ఈ ఒక్క దేవుడే అని కాదు, ఏ దేవుని ఇట్లా నిలబడి ఇట్లా అనగానే ఇట్లా ఇట్లా అనిపిస్తున్నాయి ఇవి. అంటే ఇప్పుడు నీవు అనగా మాతాజీ తన్మయత్వంతోన పొందాలి అని అట్లా అవుతుంది నాకు నిలబడగానే ఇట్లా.
అవును, తన్మయత్వం ఊరికేనే రాదు. అక్కడ భక్తి, శ్రద్ధ, తితీక్ష, ఆపేక్ష భగవంతుని పట్ల ఉంటాయి.
ఇప్పుడు ఒక్కటే దేవుడు అని అంటారు కదా, ఒక్క దేవుడు కాదు, అందరైనా ఒక్క దేవుడు లెక్కనే
అది రావాలి.
వచ్చింది నాకంటే. ఈ దేవుడు చూస్తే అది కలగాలని కాదు, ఏ ఫోటో చూసినా వచ్చేస్తుంది లోపలికి, ఇట్లా పూనుకుంటుంది, పూనుకున్నది
అంటే అంటే నువ్వు ఇన్ని అన్ని దేవుళ్ళను చూస్తున్నా నీకు అదే భావన కలుగుతుంది.
ఒకటే ఒకటే వేరే కాదు, ఒక అదే అదే భావన పూనుకొచ్చింది ఇట్లా.
అదే అంటే
వెంకటేశ్వర దేవుని చూసినా లేదా అన్నది, ఏ ఫోటో చూసినా చుట్టూ తిరిగి ఇట్లా అంటుంది అనమాట, ఇట్లా అంటుంది.
రోమాలు నిక్కబొడుచుకుంటున్నావు, ఇట్లా జలధరించి రోమాలు నిక్కబొడుచుకుంటాయి. అంటే అంటే నీకు అంతా ఏమనిపిస్తుంది చూసి?
ఒకటే ఒకటే దేవుళ్ళు అంతా ఒకరే, అన్ని ఫోటోలు వేరే వేరే ఉన్నా కానీ దేవుడు ఒకటే.
ఎప్పుడైతే భిన్నత్వంలో ఏకత్వం, దీన్ని భిన్నత్వంలో ఏకత్వం అంటారు. ఏకత్వం సాధించాలి అంటే ఖండ ఖండ ఖండమైన జ్ఞానము అంటే ముక్కలు ముక్కలు ముక్కలైన జ్ఞానము అఖండమైన జ్ఞానంలో కలిసిపోతే అట్లాంటి భావన ఏర్పడుతుంది. అంటే భిన్నత్వంలో ఏకత్వం అంటారు దీన్ని. అంటే భిన్న వాటిలో దీంట్లో చూసినావు, దాంట్లో చూసినావు, ఇది వేరే దేవుడు, ఇది వేరే దేవుడు, ఇది వేరే దేవుడు, ఇది గణపతి, ఇది నరసింహస్వామి, ఇది విష్ణుమూర్తి, లక్ష్మీమాత, ఇట్లా చూసినప్పుడు వేరువేరుగా చూసినప్పుడు జ్ఞానం రాదు.
లేదు. అట్లా ఏం లేదు. ఆ!
నీ లోపల నీకు ధ్యానం, నీ లోపల నీకు ధ్యానం ద్వారా జ్ఞానం వస్తే నువ్వు ఏ రూపాన్ని చూసినా అరే భగవంతుడు ఒక్కడే అనే భావన కలుగుతుంది.
ఒకటే. ఆ! ఒకటే. ఒక్కటే. ఒక్కడే. ఆ!
ఎందుకు కలుగుతుంది ఆ భావన?
కలిగింది.
ధ్యానంలో నీకు ఆ జ్ఞానం కలిగింది కాబట్టి.
కలిగింది.
అర్థమవుతుందా? నా ఈ అంటే సర్వరూపాలలో ఉన్నది ఒకటే పరమాత్మ, సర్వరూపాలలో ఉన్నది ఒకటే అది.
ఆ! ఈరోజు ఇంకా ఎక్కువ అనిపిస్తుంది అనమాట. ఇట్లా అని ఇట్లా అనంగానే ఇట్లా అనిపిస్తుంది అనమాట. వచ్చేస్తున్నాయి ఇట్లా కంట్లకు నీళ్ళు వస్తున్నాయి.
అంటే నీ సాధన అంత బలంగా సాగుతుంది.
నేను అదే అనుకున్నా. పొద్దుగాల చాలా చేస్తున్నా కదా నేను, ఎందుకు నేను ఇట్లా ఉంటానా ఇట్లా అని నేనే డౌట్ వచ్చింది నాకు అడగాల మాతది.
ఉండిపోతే ఏమైతుంది?
ఏం కాదులే కానీ నాకేం లేదు కానీ ఏ చూసిన వాళ్ళు ఏమని అనుకుంటారా, నేను అట్లే ఉండేటట్లు మాతాజీ, నాకు తెలిసి రాక రాక ఉంటారేమో అనుకుంటున్నా నేను.
అరే విను, ఎదుటి వారి గురించి బతికితే బతుకు కాదు, నీ గురించి నువ్వు బతికి 10 మందికి సహాయపడితే అది బతుకు.
కాదు. ఆ,
అరే నేను ధ్యానం చేస్తున్నా, ఇంతసేపు ధ్యానం చేస్తున్నా, ఇట్లా వెళ్ళిపోతున్నా నేను ధ్యానంలోకి, ఎక్కువసేపు ఉంటానేమో, నన్ను ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో అంటే అది ధ్యానం ఎట్లయితుంది చెప్పు?
ఆ.
నువ్వెవరిని ధ్యానిస్తున్నావు?
నేను భగవంతుని.
భగవంతుని ధ్యానిస్తున్నావా, ఎదుటి వారిని ధ్యానిస్తున్నావా?
నేను నన్ను మర్చిపోయి వస్తా కదా, మళ్ళా వస్తానా? వస్తా కదా మరి.
వచ్చినావు కదా, వచ్చినాక ఏం ధ్యానించినావు?
వచ్చిన ఏం ధ్యానిస్తా? దేవుడిని ధ్యానించింది.
పట్టుకొని వచ్చినావు, పోయినావు, ధ్యానంలోకి వెళ్ళిపోయినావు, అక్కడ నుంచి ఒకటి పట్టుకొచ్చుకున్నావు.
పట్టుకొని వచ్చిన, పోయినా, అవును. అవును.
పట్టుకొని వచ్చినప్పుడు పట్టుకొని వచ్చిన దాన్ని బయటకు వచ్చినాక కూడా ఆ పట్టుకొని వచ్చిన దాంతోనే ఉండాలి కదా.
అవును.
ఆ పట్టుకొచ్చింది పక్కన పెట్టి ఎవరేమనుకుంటారు అనేది వాళ్ళని పక్కన వాళ్ళని ధ్యానం చేయొద్దు. అది పరధ్యానం అంటారు.
పరధ్యానం.
పరధ్యానం కాదు. ఏ పరధ్యానం ఉండాలి? పరమాత్మ ధ్యానం ఉండాలి, దాని పరధ్యానం అంటారు.
అదే అంటున్నా నేను. అంటే నేను నాకు తెలిసి ఉండేటట్లు మాతాజీ ఇట్లనే.
ఎవరేమనుకుంటారో అని అనొద్దు,
ఆహా, అట్లా అని కాదు కానీ ఉండేటట్లు నేను ఇట్లనే.
ఉండు, అదే మంచిది.
ధ్యానంలో పొద్దు ఎప్పుడు కూర్చున్నాడో ఇట్లా కూర్చుంటే నాకు వచ్చేస్తుంది.
మరి ఆ స్థితి కలగాలి.
కూర్చున్నప్పుడు నేను ఇట్లా మనస్ఫూర్తిగా అనుకున్నా అంటే వచ్చేస్తుంది, దీనికి వచ్చేస్తుంది, పోతా నేను.
అంటే నువ్వు ఎక్కడైనా ధ్యానం చేయగలుగుతావు. అంటే 100 మంది ఉన్నా
నాకు మళ్ళా ఈ వినికిడి శక్తి వినబడతలేదు. నాకు వీళ్ళతో సంబంధం లేదు. నాకు ఈ కోస్తున్నారు కదా వాళ్ళు ఎవ్వరు నాకు సంబంధం లేదు, నేను పోతున్నాను.
అంటే నీకు శబ్దాన్ని గ్రహించలేవు.
ఆహా.
అంటే నీకు శబ్దం వినిపిస్తే డిస్టర్బెన్స్ అయ్యి మళ్ళీ బయటకు వస్తావు.
అట్లా లేదు నాకు.
అంటే నువ్వు ఇంద్రియ నిగ్రహం ఉన్నావు. అంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ, ఈ విను, శబ్ద రూప రస గంధ అంటే చెవుల ద్వారా వినేటి, కళ్ళ ద్వారా చూసేటి, ముక్కు ద్వారా పీల్చుకునేవి, నోటి ద్వారా తినేవి, చర్మం ద్వారా స్పర్శ ఎరిగేటి, ఇవన్నిటిని నియంత్రించి నువ్వు కూర్చున్నావు కాబట్టి నీకు ధ్యానం కుదిరింది.
అంతే. ఈ లేదు నాకు.
అవునా? నీకేం వినిపిస్తలేవు, మంచి సువాసన వచ్చినా నువ్వు గ్రహిస్తలేవు.
వినిపిస్తలేవు నాకు.
అంటే నీ ధ్యానం నీ ధారణ ఎక్కడుంది? పరమాత్మను ధ్యానిస్తూ ధారణ వేస్తున్నావు, ధ్యానాన్ని ధారణ వేస్తున్నావు. ధారణ అంటే పట్టుకొని ఉండడం. అదే ధ్యానాన్ని ధారణ చేసుకుంటూ ఉన్నావు కాబట్టి నీకు మళ్ళీ మళ్ళీ ధ్యానం చేయాలని అనిపిస్తుంది. వ్యసనం కావాలి అది. అర్థమవుతుందా?
అదే అంటున్నా, అక్కడ కోసేటివి ఆ సౌండ్ వినబడతలే నేను కూర్చుంటే. నాకు ఈ సాయంత్రం అయినా మధ్యాహ్నం అయినా నేను కూర్చున్నాను వస్తుంది. నేను అనుకున్నా నేను కూర్చుంటే లేట్ ఉన్నట్టుంది అని నేను అనుకుంటున్నా. నేను ఇట్లా దొరికిందని ఇట్లా కూర్చుంటే వస్తుంది, శబ్దం లేకుండా కూర్చుంటే. వీళ్ళు కోస్తుర్రు, వాళ్ళు మాట్లాడుతుర్రు, ఏం లేదు నాకు.
అంటే అక్కడ చెక్కలు కోస్తున్నారు.
ఇప్పుడు వస్తుర్రు అనుకో, నేను కూర్చున్నానుక నాకు అవి వినిపించవు, పోతున్నా నేను. అదే అంటున్నా నేను.
అదే మరి
నేను అంత అంటే గురువుగారు చెప్పిన మాట సాధక చేస్తుంటున్నా నేను.
ఎప్పుడైతే గురువు చెప్పినట్టు ఇట్లా ఇట్లా చెయ్యు అని ఏ శిష్యుడైనా కరెక్ట్ ప్రాసెస్లో వెళ్తే తప్పకుండా ధ్యానం సిద్ధిస్తుంది.
చేస్తున్నాను నేను అందుకే.
అర్థమవుతుందా? ఎస్, అదే నేను చేస్తున్నా కూర్చుంటున్నా కాదు, విశ్వాసం ఫలదాయకం. ఫస్ట్ గురువు పట్ల విశ్వాసము, గురువు చెప్పే సాధన పట్ల విశ్వాసం ఉండి నువ్వు తప్పకుండా ధ్యానానికి కూర్చుంటే తప్పకుండా శీఘ్రంగా ఫలితాలను అనుభవిస్తూ ఉంటావు.
కూర్చుంటున్నా నేను అదే ఇప్పుడు ఒకవేళ లేట్ అయినా సరే స్నానం తినంది ఇప్పుడు అవి తిని స్నానం చేసుకొని అట్లా ఏం చేస్తలేను నేను. ఎంత టైం అయినా కానీ నేను పూజ చేసినాకనే తినాలి. నేను ధ్యానం చేసుకొని ఎంత అన్నా కానీ నువ్వు ఏ ఆకలి అవుతుంది అవి సంబంధం లేదు, ఫస్ట్ దేవుని కాడికి వచ్చినాకనే నీ ఆకలి. ఇది నువ్వు చెప్పినావు కదా శత్రువులు లెక్క అప్పుడే వేస్తాయి కిర్రమంటాయి.
అవును,
అహే అవన్నీ కాదు, ఇట్లనే వేస్తాయి. నువ్వు చెప్పిన ఒకటి ఒక విద్యం చేస్తున్నావు మొత్తం చెడగొట్టాలని వస్తాయి.
ధ్యాన అవును.
ఇప్పుడు మంచిగా మాట్లాడుతున్నావు, ఒక ఫోన్ వస్తుంది అంటే చెడగొట్టాలని కావాలని లేదు.
ఇప్పుడు భాగ్యలక్ష్మి నువ్వు
నేను చేసి కొంచెంసేపు అయినాక ఏమంటది లోపల కిర్రు నువ్వు కిర్రు అని విడిచిపెట్టారు. నేను ఆకలి నాకు ఏమొద్దు, ఆహా ఆకలి కూడా పట్టించుకుంటలే నేను.
<laughs>
ఆకలి అవన్నీ ఏమంత పట్టించుకుంటలేను.
అయితే ఏమైందంటే నువ్వు జ్ఞానయజ్ఞం చేస్తున్నావు. జ్ఞానయజ్ఞం ఎప్పుడైతే చేస్తారో వాళ్ళకి తప్పకుండా ఆటంకాలు కలిగిస్తుంటది మాయ. ఆటంకాలు ఏ విధంగా కలిగిస్తుంటది జ్ఞానయజ్ఞం చేస్తుంటే?
ఎవరో మనుషులు పంపిస్తారు,
ఏదో ఒక శబ్దము.
వాళ్ళు వస్తారు. ఒకవేళ నీకు చెప్పాలని నేను అనుకున్నా, మంచి మాట్లాడాలనుకున్నా, ఎవరో వస్తారు నన్ను ఆపేస్తారు. నేను అనుకున్నా ఆహా మీరు నేను ఎక్కడికైనా పోవాలనుకున్నా వస్తుండ్రు, సరే సరే ఇది అయినాకనే అది నేను ఎట్లా మర్చిపోయినా.
అవునవును.
నేను పెట్టుకున్నా, మీరు చెప్పినా అని గుర్తు పెట్టుకున్నా. లేదు ఏం లేదు, ఏ వేరు అడ్డం వచ్చినా నేను పోయేది నేను పోతా. లేదు ఇప్పుడు నేను ఇవన్నీ ఏమి వింటలే, నేను శబ్దం బంద్ అయిపోయింది. ఏ వినకున్నా నేను పోతున్నా.
సాధన చేస్తున్నా.
చేయాలి. ఏం సాధన చేస్తున్నావు అంటే నువ్వు జ్ఞానయజ్ఞం చేస్తున్నావు. ఎప్పుడైతే.